కార్తీక పురాణం 18వ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫలప్రభావము. ఓ మునిచంద్ర, మీ దర్శనము వలన ధన్యుడనైతిని. సంశయములు తీరుమట్లు జ్ఞానోపదేశము చేసితిరి. నేటినుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు అన్న దైవము సమస్తమూ మీరే. నా పూర్వ పుణ్యఫలితము వలనే కదా మీబోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపినై మహారణ్యములో ఒక మొద్దుబారిన చెట్టునైయుండగా తమ కృపవలననే నాకు మోక్షము కలిగినది కదా. మీ దర్శనభాగ్యము లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టురూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడా? మీ దర్శనభాగ్యమెక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫలప్రదాయీయగు ఈ కార్తీకమాసమెక్కడా? పాపాత్ముడునగు నేనెక్కడా? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుటెక్కడా? ఇవి అందియును దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునుగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలియనో దాని ఫలమిట్టిదో విశదీకరంపు అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీయూ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనట్టివి. కాన వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుదగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమొనరించిన జ్ఞానము కలుగును. మానవుడే యాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించావలను తెలుసుకుని అటువంటివి ఆచరింపవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. అటులనే తులారాశిలోనూ మేషరాశిలోనూ మకరరాశి కార్తీకమాసమంది సూర్యభగవానుడు ప్రవేశించుచుండగాను, వైశాఖమాసములో సూర్యుడు ప్రవేశించుచుండగాను, మాఘమాసములో సూర్యుడు యందుండగాను, అనగా ఈ 3 మాసముల యందైనను తప్పక నదిలో ప్రాతఃకాల స్నానము చేయవలను. అటుల స్నానములాచరించి దేవర్చన చేసిన ఎడల తప్పక వైకుంఠప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినములు యందు స్నానము చేయవచ్చును. ప్రాతఃకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్యనమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించనివాడు కర్మభ్రష్టుడగును. కార్తీకమాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీకమాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడునూ లేటని తెలుసుకొనుడు. కార్తీకమాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించినవారు కోటియాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడిటుల ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమను చెప్పితిరే, ఏ కారణము చేత దానినాచరించవలనో?
ఇదివరకు ఎవరైనా నీ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతము యొక్క ఫలితమేమిటి? విధానమెట్టిది? సవిస్తరంగా విశదీకరింపు అని కోరెను. అందులకు ఆ అంగీరసుడిటుల చెప్పెను: ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతమనగా శ్రీమహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పున శయనించి కార్తీకశుద్ధ ఏకాదశినాడు నిద్రనుండి లేచును. ఆ 4 మాసములకే చాతుర్మాస్యము అని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీకశుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, దీనికి చాతుర్మాస్య వ్రతము అనియు పేర్లు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణఫలము కలుగును. ఈ సంగతుడీకు శ్రీమహావిష్ణువు వలన తెలుసుకుంటిని కాన తెలియచేయుచున్నాను. తొల్లి కృతయుగమున వైకుంఠమందు గరుడగంధర్వాది దేవతలచేత వేదములచేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చునియుండగా ఆ సమయమున నారదమహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్యప్రకాశమానుడును అగు శ్రీమన్నారాయణనకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడియుండెను. అంత శ్రీహరి నారదుణ్ణిగాంచి ఏమియూ తెలియనివానివలే మందహాసముతో నిట్లనెను: నారదా, నీవు సేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహమునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ తమకు విధించబడ్డ ధర్మాలను ఆచరించుచున్నారా? ప్రపంచమును ఏ అరిష్టములు లేకయున్నవి కదా అని కుశల ప్రశ్నలడిగెను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబులో నీవు వెరుగని విషయములును లేవియునూ లేవు. అయిననూ నన్ను వచింపమనుటచేత విన్నవించుచున్నాను. ప్రపంచములో కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారు ఎట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడదనిన పదార్థాలు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేసుచూ అవి పూర్తుగాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకారసహితులుగా, పరనిందాపదాయనులుగా జీవించుచున్నారు. అట్టివారిని ననుసరించి పుణ్యాత్ములను నచ్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేలకొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపములో ఒంటరిగా తిరుగుచున్నాడు. ప్రపంచమంతనూ తన దయావలోకమున వీక్షించుచున్న రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తిశ్రద్ధలను పరీక్షించుచున్నాడు. పుణ్యనదులు పుణ్యాశ్రమాలు తిరుగుచుండను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుణ్ణిగాంచి కొందరు ముసలివానినని ఎగతాళి చేస్తుండను. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరకుండను. కొందరు గర్విష్ఠులైరి, మరికొందరు కామార్థులై శ్రీహరిని కన్నెత్తియనను చూడకుండను. వీరందరినీ భక్తవత్సరుడగు శ్రీహరిగాంచి వీరినెట్లు తరింపచేదునానని ఆలోచించుచూ ముసలి బ్రాహ్మణ గదాపద్మ కౌస్తుభచక్ర వనమాలాద్యలంకారయుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిసారణ్యమునకు నిలిదళను.
వనమందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయముగా తమ యాశ్రమములకు అరుదంచిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణును దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమల్లి అంజలి ఘటించి ఆదిదైవములగు ఆ లక్ష్మీనారాయణులనిట్లు స్తోత్రగావనము చేసిరి. శ్లోకము: శాంతకారం భజగాశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకేకనాథం. శ్లోకము: లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకేకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం ముకుందప్రియాం. 18వ రోజు పారాయణం సమాప్తం.